దాదాపు 2017లో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత GST ప్రారంభమైంది. వాస్తవంగా GST కాంగ్రెస్ టైంలోనే ప్రారంభమైంది. అప్పట్లో నరేంద్ర మోడీ కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎందుకంటే స్టేట్స్కి ఎంత ఇవ్వాలి, సెంట్రల్కి ఎంత ఇవ్వాలి, ఇదేం లెక్క లేకుండా GST చేసేద్దామంది కాంగ్రెస్ పార్టీ. ఓ ప్లానింగ్ లేదు. IGST, SGST, లేకపోతే CGST ఇట్లాంటి సిస్టము ఓ ప్లానింగ్ లేకుండా మొత్తం తీసేసుకుందాం అనుకునేటప్పటికి అప్పుడు ఎదురు తిరిగిన వాళ్ళలో మొట్టమొదటి వ్యక్తి నరేంద్ర మోడీ. నిలదీశారు కూడా, దానివల్ల ఎట్లా సాధ్యం మీరు చెప్పేది అన్నటువంటి. దానికి ఒక ప్రొసీజర్ పెడతా ఉన్నారు. ఈలోపు ప్రభుత్వమే దిగిపోయింది, వదిలేశారు. నరేంద్ర మోడీ అదేమి ఆపేయమన్నా, దాని ప్రొసీజర్ ఏంటో ప్లాన్ చేయమని చెప్పారు. అందుకని మోడీ తను వచ్చాక దాని మీద ప్రత్యేక కసరత్తు చేయించి తను 2014లో వచ్చిన 2017లో GST పెట్టారు. ఈలోపు అందరూ ఆర్థిక మంత్రులతో, ఆర్థికవేత్తలతో, అలాగే అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి ఫైనల్గా మీకు ఎవరికన్నా ఇప్పుడు వచ్చే పన్నులు ఎంత వచ్చినాయో లెక్క ఉంది కదా, మన దగ్గర కాగ్ నివేదిక ఉంది, మీరు ఇచ్చే లెక్కలు ఉన్నాయి కదా, ఆ లెక్కల ప్రకారం అంతకంటే తక్కువ ఆదాయం వస్తే కేంద్రం ఇస్తుంది, అంతకంటే ఎక్కువ ఆదాయం వస్తే మీకే పంచుతాం. ఇది చెప్పేటప్పటికి అందరూ కూడా ఒప్పుకున్నారు. అట్లాగా ప్రారంభమైంది GST. మొదట్లో 8 లక్షల కోట్లు వచ్చింది. అప్పట్లో ఒక 3-4 రాష్ట్రాలకి తగ్గింది, కేంద్రం భర్తీ చేసింది. 3-4 నెలలు తిరిగేటప్పటికి ఎవరికైతే భర్తీ చేయాల్సిన అవసరం కూడా రాలేదు. అప్పటి నుంచి ఆదాయం పెరుగుతూనే వచ్చింది, రాష్ట్రాలు అందుకే సంక్షేమ పథకాలు ఇవ్వగలుగుతున్నాయి. ఇప్పుడు 20 లక్షల కోట్లకు వచ్చింది. అందుకని మనం 2.5 లక్షల కోట్ల బెనిఫిట్స్ ప్రజలకి చేకూరేలాగా GST తగ్గింపు పెట్టింది. ఈ వ్యవహారానికి సంబంధించి ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో పార్టీలకు సంబంధించిన నాయకులే అంత ఇంట్రెస్టెడ్గా లేదు, చేత కావట్లేదు, లేకపోతే అధికారాల్లోకి వచ్చాక ఎవరికాళ్ళకి బద్ధకం పెరిగిపోయింది. ఈ అనౌన్స్మెంట్ ఇవ్వగానే ఎంపీలందరూ జనంలోకి వెళ్ళండి అంటే అక్కడ లక్ష్మణ్ తెలంగాణలో, తర్వాత ఒకళ్ళిద్దరు మంత్రులు, ఇదే కిషన్ రే, ఇదే మన ఆయన పేరేంటి బండి సంజయ్, ఇట్లాంటి వాళ్ళు వెళ్ళారు. అక్కడ 8 మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు వెళ్ళినట్టున్నారు. మిగతా వాళ్ళు వెళ్ళి జనంలోకి చెప్పింది లేదు. ఆంధ్రప్రదేశ్లో ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఒక మంత్రి ఉన్నారు అందులో. ఇక్కడ జనంలోకి వెళ్ళింది లేదు, ఏదో అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చెప్పినట్టుంది. బట్ పాపం ఆయనే నెత్తినేసుకుని నరేంద్ర మోడీ గారే దేశమంతా తిరగబోతున్నట్టున్నారు. వచ్చే నెల 16వ తారీఖున కర్నూలు జిల్లాకి రాబోతున్నారు. అక్కడికి వచ్చి శ్రీశైలం మల్లన్నను దర్శించుకుని ఆ తర్వాత GST మీద రోడ్ షో చేయబోతున్నారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ తీసుకుని GST ప్రయోజనాలు ప్రజలకు ఇచ్చిన విషయాన్ని ఆయన నోటితో ఆయన చెప్పబోతున్నారు.